ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంచనా ప్రకారం 2024 ఎన్నికల్లో 175 అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని భావిస్తుంది. వైఎస్ఆర్సీపీ ఈసారి 110 సీట్లతో ప్రభుత్వాన్ని చేపట్టబోతుందని, 110 సీట్లు గ్యారంటీగా వస్తాయని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ ఇప్పటికే ఓ అంచనా వేసింది. ఈ అంచనా ప్రకారం రాష్ట్రంలో 110 సీట్లు వైఎస్ఆర్సీపీకి, ఎన్డీఏకి 42 స్థానాలు, పోటాపోటీగా 14 స్థానాలు ఉండే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ పేర్కొంది. టోటల్ 175 అసెంబ్లీ ఎన్నికల్లో 110 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుంది. 42 అసెంబ్లీ స్థానాలు ఎన్డీఏ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. 20 అసెంబ్లీ స్థానాలు పోటాపోటీగా ఎన్నికలు జరిగాయని ఎవరు గెలుస్తారని చెప్పలేమంటుంది ప్రస్తుతం. ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంచనాల ప్రకారం ప్రస్తుతం కడప పార్లమెంటును మనం చూస్తాం. కడప పార్లమెంట్లో 10, ఉమ్మడి కడపలో 10 అసెంబ్లీ స్థానాలు ఉండగా దానిలో ఒకటి మాత్రం కీన్ కాంటెస్ట్, మిగిలిన 9 స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతుందని ఇప్పటికే ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ ఓ అంచనాకు వచ్చింది. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంచనా ప్రకారం మనం పరిశీలిద్దాం. బద్వేల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దాసరి సుధా, ఎన్డీఏ అభ్యర్థిగా బి రోష్ని పోటీలో ఉన్నారు. ఇక్కడ బద్వేలు స్థానాన్ని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయని ప్రస్తుతం అంచనా. కడప అసెంబ్లీ ఎన్నికల నుంచి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ నుంచి మాధవరెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారన్నది చెప్పే అవకాశాలు లేవు. ఇక్కడ కీన్ కాంటెస్ట్ జరిగింది. ఇద్దరి మధ్య పోటీ పోటా పోటీగా జరిగింది. ఈ నేపథ్యంలో 50-50 ఛాన్సెస్ కడప అసెంబ్లీ స్థానం అటు ఎన్డీఏ అభ్యర్థి లేదా వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. పులివెందుల ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల స్థానంపై ప్రతి ఒక్కరి కన్ను ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల స్థానం నుంచి పోటీలో ఉన్నారు. రామచంద్రారెడ్డి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ పులివెందుల స్థానాన్ని కైవసం చేసుకోనుంది. కమలాపురం అసెంబ్లీ స్థానం నుంచి రవీంద్రారెడ్డి వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు. చైతన్య రెడ్డి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జమ్మలమడుగు వైసీపీ అభ్యర్థిగా సుధీర్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా ఆంజనేయ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొద్దుటూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా వరదరాజు రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మైదుకూరు వైసీపీ నుంచి సి రఘురామ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా సుధాకర్ యాదవ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తుంది. రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా ఎస్ సుబ్రహ్మణ్యం పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోడూరు నుంచి కోరమట్ల శ్రీనివాసులు వైసీపీ నుంచి, డాక్టర్ భాస్కర్ రావు ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. రాయచోటి నుంచి ప్రస్తుతం ప్రభుత్వ విప్పు గడికోట శ్రీకాంత్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థిగా ఎన్డీఏ అభ్యర్థి నుంచి రామ్ ప్రసాద్ రెడ్డి పోటీలో ఉన్నారు. మొత్తం మీద కడప జిల్లాలో పోటీ అయితే వారు వన్ సైడ్ గా మారింది. అయితే 9 అసెంబ్లీ ఎన్నికలు కడప జిల్లాలో వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఒక్క కడప విషయంలో మాత్రం నెక్కు నెక్కు పోటీ జరుగుతుందని, అయితే ఇక్కడ వేవును బట్టి కూడా అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ పేర్కొంది. వారి అంచనా దాదాపు కరెక్ట్గానే ఉంటుంది. ప్రస్తుతం వారు వేసిన అంచనా ప్రకారమే channel9 మీకు ఈ వివరాలు తెలుపుతుంది.